దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మార్చి 30. ఈరోజు వాక్య భాగము, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడి. లూకా సువార్త 24వ అధ్యాయము 49వ వచనం. యేసు ప్రభువు 8వసారి బేతనియాను దర్శించిన సంగతి లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రభువు బేతనియా నుండియే పరలోకమునకు ఎక్కిపోయెను. 51వ వచనం. ప్రభువు పరలోకమునకు ఆరోహణం కాకముందు జరిగిన సంగతుల వివరము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయములో వ్రాయబడి ఉన్నది. పైనుండి శక్తి పొందు వరకు కనిపెట్టవలనని ఆయన శిష్యులకు ఆజ్ఞాపించెను. ఆయన శిష్యుడుగా ఉండగోరిన ఎడల మొదటిగా వారు ఆయనకు లోబడవలెను. ఆయన సమయము కొరకును కనిపెట్టవలెను. తరచుగా మనము దేవుని సమయమునకు ముందుగా కానీ లేక వెనగ్గా కానీ వెళ్ళుదుము. అయితే మనము దేవుని ఆజ్ఞ కొరకును సమయం కొరకును కనిపెట్టుటకు నేర్చుకొనవలెను. రెండవదిగా మనము సంపూర్ణముగా పరిశుద్ధాత్మ ఆధిపత్యం క్రింద ఉండవలెను. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 5వ వచనం. మూడవదిగా శిష్యులు ఆజ్ఞాపించరాదు. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 7వ వచనం. మనము ఆయన స్వాధీనములో ఎల్లప్పుడూ ఉండవలెను. ఆయన సర్వాధికారి. Praise the Lord.